ఏనుగు ఎంత పెద్దదైనా కూడా చిన్న చిన్న చీమల వల్ల ఇబ్బంది పడుతుంది. అలాంటిదే ఈ కథ కూడా. అనామకులైన ఇద్దరు యువకులు ఒక సిటీని రూల్ చేసే గ్యాంగ్స్టర్స్కి మధ్య జరిగే పోరాటమే ఈ చిత్రకథ. తొలిసారి దర్శకుడిగా మారిన మలయాళ స్టార్ జోజు జార్జ్ తొలి ప్రయత్నంలోనే సక్సెస్ అయ్యాడు అనిపించింది ఈ సినిమా చూశాక. ఇప్పుడు వచ్చే సినిమాలలో నాకు ఈ సినిమా బాగా నచ్చింది. సమాజంలో అమ్మాయిల్ని రేప్ చేయడం, చంపడం చాలా చూస్తున్నాం. కానీ ఒక అమ్మాయిని అలా చేసిన వాళ్లకు ఇలాంటి చావు రావాలి అని చివరి సీన్ చూశాక నా మట్టుకు నాకైతే ఇలానే చావాలి అనిపించింది. అంత పెద్ద గ్యాంగును కూడా ముప్పు తిప్పలు పెట్టాక వాళ్ళు వాళ్ళ సత్తా చూపించగలిగారా, ఎలా రివెంజ్ తీర్చుకుంటారు అని ఉత్కంఠతో చూశాను. చక్కటి క్లైమాక్స్ ఇచ్చారు. అందరికీ నచ్చాలని లేదు, నా మట్టుకైతే నాకైతే నచ్చింది. చూడాలి అనుకుంటే సోనీ లీవ్లో స్ట్రీమింగ్ అవుతుంది, చూసేయండి.